హలో అండి, welcome back to our channel. Sivannarayana ముందు దీపే నీ కన్న కూతురు సుమిత్ర అంటూ నిజాన్ని బయటపెట్టిన దాసు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ జ్యోత్స్న పారిజాతం. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీపకి రక్తం కావాలి అంటూ కార్తీక్ ఇంటికెళ్ళి బాధపడుతూ ఉంటాడు కదా. ఇక సుమిత్ర అయితే నా భర్తని చంపాలనుకున్న దీపకి నేను నా రక్తము ఇవ్వను, తను అలాగే దేవుడు తనకి కఠినమైన శిక్ష విధించాడు, అలాగే తన చావని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ ఏంట్రా నీకు చెప్తే అర్థం కావట్లేదా, ముందు ఇంట్లోంచి బయటికి పో అని చెప్పి కోపంగా అనేసరికి ఇక కార్తీక్ అయితే బాధపడుతూ అలా బయటికైతే వచ్చేస్తాడు. ఇక పక్క పారిజాతం జ్యోత్స్న అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక పారిజాతం జ్యోత్స్నని అడుగుతూ ఉంటుంది, ఏంటి ఇది నీ పనా ఏంటి అని చెప్పిన కానీ, ఏంటికి రాని ఈ మధ్యన నన్ను చాలా అనుమానిస్తున్నావు, నీకు చెప్పుకుని ఇలాంటి పని ఎందుకు చేస్తాను చెప్పు అంటూ ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది, నాకెందుకో ఈ పని కూడా జ్యోత్స్ననే చేయించుంటుంది, ఎంతైనా అది నా మౌరాలు, దీన్ని నేను ఈజీగా నమ్మలేను అని చెప్పి పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఇప్పుడు నేను దీపాన్ని ఎలా కాపాడుకోవాలి, ఏం చేసి కాపాడుకోవాలంటూ ఏడుస్తూ వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటునుంచి వచ్చిన కాశీ అయితే చూస్తాడు. కార్తీక్ బావ ఏంటి ఇక్కడున్నాడు అంటూ, ఏమైంది బావా, ఎందుకింత బాధపడుతూ కూర్చున్నావు, ఏమైంది చెప్పు బావా, ఎవరికైనా ఏమైనా అయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ కాశీ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక కాశీని చూసిన కార్తీక్ అయితే ఒక్కసారిగా కౌలించుకుంటూ దీప దీప అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది బావా, దీపకకి ఏమైంది అని చెప్పి కానీ, ఉదయం ఎవరో కత్తితో పొడిచాడు దీపాకి, దీపాని హాస్పిటల్లో జాయిన్ చేశాం, దీపాకి బ్లడ్ లేదు, బ్లడ్ కావాలని చెప్పి హాస్పిటల్ చెప్పడంతో సుమిత్ర అత్త దగ్గరికి వెళ్ళి బ్లడ్ అడిగాను, ఆవిడ ఇవ్వనంటే ఇవ్వనన్నారు బావా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కాశీ అయితే నువ్వేం భయపడకు బావా, దీపకి కావాల్సిన బ్లడ్ని నేను తెప్పిస్తాను, దీప అక్కని మనం కాపాడుకుందాం, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు బావా, నేను మనిషిని తీసుకొని వస్తాను, నాకు తెలిసిన కాంటాక్ట్స్లో చాలామంది ఓ పాజిటివ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, నేను తీసుకొస్తాను బావా, అక్కడ మనం కాపాడుకుందాం, నువ్వు వెళ్ళు బావా అంటూ అనగానే, అవునా కాశీ, నిజమా, దీపాకి ఏం కాదు కదా అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏమి కాదు బావా, నేను ఉన్నాను కదా, నువ్వు వెళ్ళు బావా అంటూ ఇక కార్తీక్ని హాస్పిటల్కి అయితే పంపించేస్తాడు కాశీ అయితే. ఇక కాశీ గబగబా ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళి తన డైరీలో ఉన్న బుక్లో ఉన్న నెంబర్స్ అయితే అలా చూస్తూ ఒక నెంబర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంతలో స్వప్న, ఏంటి ఏంటి కాశీ ఇప్పుడే వెళ్ళావు అప్పుడే వచ్చేసావేంటి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అనగానే ఇక కాశీ అయితే బాధపడుతూ దీపక్కని ఎవరో కత్తితో పొడిచారంట స్వప్న, మొత్తం తనకి రక్తం అంతా పోయిందంట, ఇప్పుడు తనకి ఆపరేషన్ చేయాలంట, కాబట్టి రక్తం కోసం నా ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని చూస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు కాశీ అయితే.
ఇక ఆ మాట విన్న దాస్ అయితే ఏంటి రక్తమా రక్తం అంటూ ఫాస్ట్గా వచ్చేసరికి అప్పుడే అక్కడ గట్టు తగులుకొని కిందైతే పడిపోతాడు దాస్ అయితే. ఇక దాసు పడిపోవడంతో కాశీ అయితే నాన్న నాన్న ఏమైంది నాన్న అంటూ దగ్గరికి వెళ్ళి అడగగానే ఇక గతం గుర్తుకు వచ్చిన దాస్ అయితే ఏమైంది నాన్న ఏమైంది అని చెప్పి అడుగుతుంటాడు. నాన్న దీపాన్ని ఎవరో కత్తితో పొడిచారంట నాన్న, తనకి ఇప్పుడు రక్తం కావాలి, అందుకే నా ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారేమో అని చెప్పి చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి దీపని ఎవరు పొడిచారు నాన్న, ఎవరై ఉంటుంది అని చెప్పి గతం గుర్తొచ్చినా ఏమి తెలియనట్టు అలా మాట్లాడుతూ ఉంటాడు దాసు అయితే. ఈ విషయం ఎలాగైనా సరే నాన్నకి చెప్పాలి, అన్నయ్యకి చెప్పాలంటూ ఆలోచిస్తూ ఉంటాడు దాసు అయితే. ముందు ఈ కాశీగాడిని ఇంట్లోంచి వెళ్ళిపోయాక నేను వెళ్ళి నిజాన్ని బయటపడతాను, వీడుంటే నన్ను బయటికి పోనివ్వడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు దాస్ అయితే. ఇక ఫ్రెండ్ నెంబర్ దొరకడంతో ఇగో ఈ నెంబర్ దొరికింది, నేను వెళ్ళి వీడికి రక్తం ఇమ్మని చెప్తాను స్వప్న, నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త అంటూ కాశీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాస్ అయితే స్వప్న ఎప్పుడు కిచెన్లోకి వెళ్తుందని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న కిచెన్లోకి వెళ్ళి తన పనులు తను చేసుకుంటుండగా ఎలాగైనా సరే ఈ నిజం నేను అన్నయ్యతో చెప్పాలి, నాన్నతో చెప్పాలంటూ ఇంటికైతే బయలుదేరుతాడు దాస్ అయితే. ఇక ఇంటికి వెళ్ళగానే పారిజాతం చూసి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను అన్నయ్యతో నాన్నతో మాట్లాడాలమ్మా అని చెప్పేసి లోపలికైతే వస్తాడు దాస్ అయితే. ఇక నాన్న అన్నయ్య అంటూ పిలుస్తూ ఉండగా ఇక శివనారాయణ అలాగే దశరథ లోపల నుంచి బయటికైతే వస్తారు. అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి ఎందుకంత కంగారు పడుతున్నావు దాసు అని చెప్పిన కానీ నాకు గతం గుర్తొచ్చింది అన్నయ్య, నేను ఇన్ని రోజులు మీ ఇంట్లో పెరుగుతున్న బిడ్డ నీ బిడ్డ కాదన్నయ్య, తను నీ రక్తం పంచుకున్న బిడ్డ కాదు, నీ అసలైన బిడ్డ ఎవరో తెలుసా, దీపే నీ అసలైన బిడ్డ నాన్న, బిడ్డ అన్నయ్య, నీ కన్న కూతురు, జ్యోత్స్న నీ కూతురు కాదు, ఇదిగో మా అమ్మ ఇదంతా చేసింది, జ్యోత్స్న నా కూతురు, తన ఆస్తి కోసం నీ కూతురిని తీసి నా కూతురిని నీ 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 భార్య దగ్గర పెట్టింది అన్నయ్య, వదిన వదిన ఇప్పటికే నమ్మండి వదిన, దీపే నీ సొంత బిడ్డ, నీ కన్న కూతురు, నీ రక్తం పంచుకు పుట్టిన కూతురు, నేను నిజం చెప్పాలని వస్తున్నప్పుడే ఇదిగో ఈ జ్యోత్స్న తల మీద కొట్టి నా గతం మర్చినట్టు చేసింది అని చెప్పినసరికి ఇక జ్యోత్స్న వచ్చి ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటావు, ఇదంతా ఏమీ కాదు, ముందు నువ్వు బయటకు పో అంటూ పక్కన ఉన్న ఫ్లవర్ వాజ్ని ఇసిరి కొడుతుంది. ఇక సౌండ్కైనా సరే దశరథ దాసు గతం మర్చిపోతాడని అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ సౌండ్కి దాసు మాత్రం చలించడు. శివనారాయణతో నాన్న నేను నిజం చెప్తున్నా నాన్న, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, దీపే ఈ ఇంటి వారసురాలు, అందుకే మిమ్మల్ని కాపాడింది, వదిన్ని కాపాడింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శివనారాయణ ఆలోచనలో పడిపోతాడు. ఇక పారిజాతం అలా ముందుకొచ్చి, దాసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇది నీకెవరు చెప్పారు అని చెప్పి తడబడుతూ అనేసరికి శివనారాయణ పారిజాతాన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. అమ్మా, ఇక మమ్మల్ని నువ్వు మోసం చేయలేవు, ఇక మమ్మల్ని మోసం చేయొద్దు, ఇప్పటికైనా సరే దీప కన్నతల్లిదండ్రులకు నిజం తెలియాలి అంటూ అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక దాసు, వదిన నీ కూతురు నువ్వు కాపాడుకో వదిన అని చెప్పి అనడంతో ఇక సుమిత్ర జరిగింది తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అవును, నిజంగానే నా కూతురే దీప, ఎన్నోసార్లు దీపం చూస్తే నా కన్న బిడ్డ అని చెప్పి అనిపించేది అని చెప్పి అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక దశరథ, అవును సుమిత్ర, నాకెందుకో దీపే మన కన్న కూతురు అనిపిస్తుంది. అంతకుముందు జ్యోత్స్న గౌతమ్తో మాట్లాడడం కొన్ని మాటలు నేను విన్నాను, అలాగే కొంతమంది రౌడీలతో జ్యోత్స్న మాట్లాడడం విన్నాను. అప్పుడే నాకు ఎందుకు ఇలా మాట్లాడుతుందని అనుకోలేదు. ఇప్పుడు నాకు నిజం తెలుస్తుంది. పిన్ని మనల్ని మోసం చేస్తుంటుంది, ఎందుకు పిన్ని ఇలా మోసం చేసావంటూ పారిజాతం నిలదీస్తాడు దశరథ. ఇక శివనారాయణ పారిజాతం చంపైతే పగలగొడతాడు. దీన్ని నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, నాది తప్పు, ఇప్పుడు నా వారసురాలికి ప్రాణం తీయాలని చూసింది అని చెప్పి అంటూ ఉంటాడు శివనారాయణ. ఇప్పుడు కూడా దీప ప్రాణాలు తీసిందే ఈ జ్యోత్స్న అయి ఉంటుంది అని చెప్పి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. ముందు జ్యోత్స్నని కాపాడుకోవదిన, జ్యోత్స్న ప్రాణాపాయ స్థితిలో ఉంది, అక్కడ కార్తిక్ చాలా బాధపడుతున్నాడు, వెళ్ళు వెళ్ళు వదిన, నీ కూతుర్ని కాపాడుకో, ఇప్పుడు నువ్వు కాపాడుకోలేదంటే జీవితాంతం నీ కూతురు విషయంలో చేసిన తప్పులు గుర్తు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటావు. అన్నయ్య ఎప్పటికైనా సరే నా మాట నమ్మండి, వెళ్ళండి వెళ్ళండి అంటూ దాసు అయితే చెప్తూ ఉండగా ఇక సుమిత్ర అయితే, ఏమండి నేను వెళ్ళి నా కూతుర్ని కాపాడుకుంటానండి, నా రక్తం ఇచ్చి నా కూతుర్ని కాపాడుకుంటానంటూ ఇక సుమిత్ర శివనారాయణ అయితే అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక జ్యోత్స్న అయితే ఏం చెప్పాలో అర్థం కాక మెల్లిగా అక్కడి నుంచి పైకైతే వెళ్ళిపోతుంది. జ్యోత్స్నతో పాటు పారిజాతం కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏం చేద్దాం గ్రాని, ఏం చేద్దాం అని చెప్పి అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంకేం చేస్తాం, నేను నీకు చెప్తున్నాను జాగ్రత్తగా ఉండమని, నువ్వు జాగ్రత్తగా ఉండలేదు, మీ నాన్న నీ కొంప ముంచాడు, అసలు వాడికి గతం ఎలా గుర్తొచ్చుంటుంది ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది పారిజాతం. ఇక సుమిత్ర హాస్పిటల్కి వెళ్ళి దీప ఎక్కడా అని చెప్పి కార్తిక్ని అడుగుతూ ఉంటుంది. నేను బ్లడ్ ఇస్తాను కార్తిక్, చెప్పు దీప ఎక్కడా అని చెప్పినసరికి ఇక దీప అలాగే శివనారాయణ చూసిన కార్తిక్ అయితే షాక్ అయిపోతారు. ఇక ఇప్పుడేమి మాట్లాడద్దు, ముందు దీపను మనం కాపాడుకోవాలి అంటూ సుమిత్ర రూమ్లోకి వెళ్ళి బ్లడ్ అయితే ఇస్తుంది. ఇక శివనారాయణ జరిగింది తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక వీళ్ళ ప్రవర్తన చూసిన కార్తిక్ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి తాత అత్త ఇలా వచ్చారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మరి చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో, మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.